హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారని అయితే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మేమైతే మా చిన్నోడు పుట్టి వెంట్రుకలు తీయించుకోవడానికి అయితే భద్రాచలం అయితే వెళ్తున్నామండి. నేనైతే ఆన్లైన్లో పిల్లల కోసం అయితే డ్రెస్సులు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను.
బాటిల్ ఇక్కడే ఉంది.
ఆర్డర్ అనేది ఇన్ టైంలో రాకపోవడం వల్ల మేము కొత్తగూడెంలో ఆగి ముగ్గురికి డ్రెస్సెస్ తీసుకున్నాము. మేము ఖమ్మం నుంచి బయలుదేరి వెళ్ళేసరికి మాకు లేట్ అయిపోయిందండి. ఆల్రెడీ అమ్మ వాళ్ళు, మామయ్య వాళ్ళు అందరూ వచ్చి మా కోసం వెయిట్ చేస్తున్నారనమాట. మేము కొత్తగూడెం వెళ్ళిపోగానే స్టార్ట్ అయిపోయాము. మేమైతే ఎక్కువ మంది వెళ్ళడం లేదండి, అంటే అన్నయ్య వాళ్ళు, అమ్మ వాళ్ళు, అత్తమ్మ వాళ్ళు అంతే అనమాట. త్రీ ఫ్యామిలీసే వెళ్ళామన్నమాట మేము. లాస్ట్ టైం చెర్రీ పుట్టు వెంట్రుకలు అప్పుడైతే వేములవాడ వెళ్ళామన్నమాట. అప్పుడు కూడా సేమే. వాటర్ చూడండి ఫుల్గా ఉన్నాయి. పిల్లలు అటు ఇటు చూసుకుంటూ ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారనమాట. నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది. వాటర్ అయితే ఫుల్గా ఉన్నాయి. నేను ఇంత వాటర్ ఉన్నప్పుడైతే నేను ఎప్పుడూ అంతగా చూడలేదు. మీరు ఎప్పుడైనా భద్రాచలం విజిట్ చేశారా? చూస్తుంటే నాకు కామెంట్ చేయండి. ఇంతవరకు విజిట్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. అక్కడ గుట్ట మీద కనిపిస్తుంది కదండి, అదే రాములవారి టెంపుల్. ఆల్మోస్ట్ వచ్చేసామన్నమాట. మనం వెళ్తూ ఉంటే రైట్ సైడ్లో ఇలా దేవుడి విగ్రహాలన్నీ ఇలా పెట్టి ఉంటాయన్నమాట. చూడండి ఎంత బాగున్నాయో. అంటే ఫాస్ట్గా వెళ్తుంది, అంత క్లియర్గా చూపించలేకపోయాను. మేము స్టార్ట్ అయినప్పుడు అప్పుడు వాతావరణం బాగానే ఉందండి. భద్రాచలం వచ్చాము, లంచ్ టైం అయిందనేసి లంచ్ చేసామన్నమాట.
ఇవి మొయ్యాలి కదా పైకి అన్నా కదా.
ఫస్ట్ మేము పూజని అడిగినప్పుడు 3 to 4:30 time బాగుందండి, అప్పుడు తీయించుకోండి అని చెప్పారు. అప్పటి వరకు వెయిట్ చేసాం మేము లంచ్ చేసేసి. ఆ లోపల మళ్ళీ దర్శనానికి వెళ్ళి లేట్ అవుతుంది అనేసి ఆ లోపల మా అమ్మ వాళ్ళు రెడీ అయిపోయారు. అత్తమ్మ వాళ్ళు మేమైతే మేము ఫ్రెష్ అవ్వలే అనమాట. ఫస్ట్ హెయిర్ అనేది తీపిచ్చాలి కదా, అందుకనేసి హెయిర్ తీపిచ్చడానికైతే వచ్చాము.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పురా.
వాళ్ళిద్దరు వచ్చేసి మా అన్నయ్య వాళ్ళ పిల్లలు అనమాట. చెర్రీ కూడా గుండు చేపిద్దామనేసి అనుకున్నాము, అందుకనే ఇద్దరిని కూర్చోబెట్టామన్నమాట. ఫస్ట్ మనము గుండు తీపిచ్చుకోవాలనుకుంటే టోకెన్ తీసుకోవాలండి. టోకెన్ ఎవరి దగ్గర వస్తే అక్కడ తీస్తారనమాట. చిన్నోడి టోకెన్ ఈవిడ దగ్గర వచ్చింది, చెర్రీ టోకెన్ ఏమో వేరే వాళ్ళ దగ్గర వచ్చిందనమాట.
ఉంది.
ఫస్ట్ మేనమామతోని 3 టైమ్స్ కొంచెం కొంచెం హెయిర్ కట్ చేపిస్తారు కదా, తను రింగ్ పెట్టేసి, గోల్డ్ రింగ్ అనమాట అది, గోల్డ్ రింగ్ పెట్టేసి అందులో హెయిర్ చుట్టి కొంచెం కొంచెం 3 టైమ్స్ కట్ చేపించారు. తర్వాత తను తీశారనమాట. చిన్నోడైతే ఎవరు ఏం చేస్తున్నారు అన్నట్టుగా చుట్టూ తిరిగి తిరిగి చూస్తున్నాడు, తనకెళ్ళే ఏం చేస్తున్నారో ఏంటో అనేసి. హెయిర్ తీస్తున్నంతసేపు కూడా చిన్నోడు ఏడవలేదండి.
అన్న సీజర్ జాగ్రత్తగా పట్టుకోరా వీడు.
ఒక 1 or 2 times కొద్దిసేపు ఏడ్చాడు. గుండు తీపిచ్చేంతసేపు కూడా మంచిగానే కూర్చున్నాడు అనమాట. నేనైతే ఫుల్ టెన్షన్ పడ్డాను, ఎంత ఏడుస్తాడో ఏమవుతుందో అనేసి. కొంచెం ఏడ్చాడనమాట. ఒక దగ్గర మాత్రం కట్ అయిపోయింది, కొంచెం లైట్గా బ్లడ్ వచ్చిందనమాట.
ఎవరినా మామ తీస్తున్నా.
జాగ్రత్త వాడు.
చిన్నోడు అటు ఇటు కదులుతూ చూస్తున్నాడు అనేసి మా నాన్నగారు ఒక దగ్గర కూర్చొని అటే పిలుస్తూ ఉన్నాడు. తనేమో పిలుస్తుంటే చూస్తూ ఉన్నాడు. ఆవిడేమో హెయిర్ నీట్గా తీశారనమాట. అంత ప్రాబ్లం అయితే చేయలేదు చిన్నోడు.
సగం అయిపోయింది అప్పుడే. వాడు ఏమనట్లే, మంచిగా ఉంచుకుంటాడు.
చిన్నోడికి ఫస్ట్ తీశారు కదా 3 టైమ్స్, ఆ జుట్టుని ఒక పేపర్లో చుట్టి దానికి పసుపు కుంకుమ కొంచెం పెట్టేసి గోదావరిలో వదిలేయండి అనేసి చెప్పారనమాట. దాన్ని అలానే పట్టుకున్నాను, గోదావరిలో వదిలేద్దామనేసి. ఆల్మోస్ట్ చిన్నోడు జుట్టు తీపిచ్చడం కూడా అయిపోయింది. తర్వాత గోదావరి స్నానాలు చేసేసి మేము రెడీ అయ్యి వెళ్ళేలోపు ఈవినింగ్ దర్శనం కూడా స్టార్ట్ అయిపోయింది స్వామివారిది. మాకు వెంటనే దర్శనం కూడా అయిపోయిందండి. చిన్న పిల్లలకి మాడు కొంచెం సాఫ్ట్గా ఉంటుంది కదా, అందుకనే కొంచెం గట్టిగా తీయలేదు, కొంచెం సాఫ్ట్గా ఉందనేసి అలానే ఉంచారనమాట. అందుకే అలా కనిపిస్తుంది.
అయిపోయింది గుండె. తమ్ముడు నీకెళ్ళే చూస్తాడు కన్నా. అమ్మో అమ్మో అమ్మో.
చిన్నోడికి గుండు తీపిచ్చడం అయిపోయింది. తర్వాత చెర్రీ కోసం అనేసి వచ్చాము. టోకెన్ వేరే దగ్గర వచ్చిందని చెప్పాను కదా. టోకెన్ తీసుకున్న తర్వాత మనము గుండు చేపించినందుకు మళ్ళీ వాళ్ళ చేతుల్లో కూడా మనకి తోచినంత అమౌంట్ ఇవ్వచ్చండి. వాళ్ళు అడుగుతారు, మనము తోచినంత కూడా ఇవ్వచ్చు. డిమాండ్ చేయడం అనేది ఏమీ ఉండదు.
చింతల్లి ఇటు చూడు నాకెళ్ళి.
చెర్రీకి లాస్ట్ టైం మేము మేడారం జాతరకి వెళ్ళినప్పుడు అక్కడ గుండు చేపించాము. తనకప్పుడు 1.5 ఇయర్ ఉంది ఏజ్. మళ్ళీ ఇది ఇప్పుడే చేపించడము, ఇది థర్డ్ టైం అనమాట. చెర్రీ అయితే కొంచెం టెన్షన్ పడ్డాడు, తర్వాత హ్యాపీగానే చేపించుకున్నాడు.
చూడు ఆ చిన్ని గుండు.
చెర్రీకి అయితే గుండు చేపించాక గోదావరి దగ్గరికి వెళ్ళిపోయామన్నమాట.
జాగ్రత్త పిల్లలు,
చూడండి నా కష్టాలు. అక్కడ దీపము అవి ఇస్తారు కదా, అవి కొనుక్కున్నాము. మా వాళ్ళు ఏమన్నారంటే అది వర్షం పడుతుంది, గాలి కూడా ఫుల్గా వస్తుంది, ఆగదు అనేసి అన్నారు.
జాగ్రత్త జాగ్రత్త.
నేనేంటంటే అసలు అట్లీస్ట్ కనీసం ఒక్కసారైనా ట్రై చేయాలి కదా, జస్ట్ అలా వెలిగించి మనం నదిలో వదిలినా కూడా మనం వెలిగించినట్టే, తర్వాత వెలిగినా వెలగకపోయినా కూడా మనమైతే ఫస్ట్ ట్రై చేయాలి కదా అనేసి నేను పైననే వెలిగించుకొని తీసుకొని వెళ్ళాను అనమాట.
ఆగు.
టవల్ అడ్డుగా పెట్టేసి గాలి అయితే ఫుల్గా వీస్తుందండి.
కూర్చో, మెట్ల మీద కూర్చొని పెట్టు.
యాక్చువల్గా ఏంటంటే మేము ఉన్న ప్లేస్కి లెఫ్ట్ సైడ్కి గోదావరి అనేది ప్రవహిస్తుంది అనమాట. కానీ లెఫ్ట్ సైడ్ నుండి రైట్ సైడ్కి గాలి వస్తుంది, అందుకనే దీపం వదలగానే అది మాకు రైట్ సైడ్కి వెళ్ళిపోయింది అనమాట. ఇక నా ఆనందం చూడాలి, చక్కగా వెలుగుతూ వెళ్ళింది అది. నా హ్యాపీనెస్ చూడాలి, ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాను అంటే ఆ వర్షంలో కూడా నేను వీడియో తీశాను అనమాట.
ఇగో పట్టుకో సోను.
తర్వాత నా మొబైల్ అంతా పాడైపోయింది. ఇక చెర్రికి చిన్నోడికి మేమందరము గోదావరిలో స్నానాలు చేసేసి మేమైతే దర్శనానికి వెళ్ళిపోయాము.
జగ్గుతో పోసుకోండి.
వర్షం అయితే ఫుల్గా పడుతుందండి, వాటర్ కూడా ఫుల్గా ఉన్నాయి అసలు. చెర్రికి మా అన్నయ్య స్నానం చేపిస్తున్నాడు, చిన్నోడేమో మా వదిన దగ్గర ఉన్నాడనమాట. వాటర్ చూడండి ఎలా ఉన్నాయో, ఫుల్ వాటర్, వర్షం కూడా బాగా పడుతుంది. అక్కడ పడవ ఉంది కదా, జెండా ఎగురుతుంది, అక్కడి వరకు వెళ్ళిపోయింది నేను పెట్టిన దీపము. చూడండి వాటర్ ఎలా ఉన్నాయో. మనకి లోపలికి వెళ్ళనివ్వట్లేదండి, మెట్ల పైన కూర్చొని స్నానం చేయాలన్నమాట. మగ్గు అలా తీసుకుని వెళ్తే మనం స్నానం చేయడానికి ఈజీగా ఉంటుంది. లోపలికైతే వెళ్ళనివ్వట్లేదు అసలు. చూడండి జూమ్ చేశాను కదా, అక్కడ వెలుగుతుంది దీపం, ఇంకా వెలుగుతుంది అనేసి నేనైతే కంటిన్యూగా వీడియో తీస్తున్నాను. మా వారేమో వద్దంటున్నారు, వర్షంలో తడిస్తే పాడైపోతుంది తీయకు అనేసి. తను చెప్పిన మాట వినకుండా నేనే తీస్తున్నాను వీడియో. చూడండి వర్షం ఎలా పడుతుందో మీకు అర్థం అవ్వాలనైతే దగ్గర నుంచి తీసానమాట. మేము స్నానాలు చేసేసి గుడికి వెళ్ళిపోయాము. తర్వాత నా మొబైల్ పాడైపోయిందండి, లోపల కూడా మొబైల్స్ అలో చేయట్లేదు. లోపల కాకపోయినా బయటకు వచ్చాకైనా వీడియో తీద్దాము అనేసి అనుకున్నాము. అప్పుడు కూడా వర్షం పడిపోయింది, ఈవినింగ్ టైం అనమాట. ఇంకా మేము వీడియో అయితే తీయలేదు, జస్ట్ ఫొటోస్ తీసుకున్నాము. మా అన్నయ్య అనమాట తను. తర్వాత ఇది ఫ్యామిలీ పిక్ మాది, వీడియోస్ అయితే ఏం తీయలేదండి. ఇదేమో అత్తమ్మ వాళ్ళది, ఇది మేము వెళ్ళిన మా హోల్ ఫ్యామిలీది అనమాట. రైట్ సైడ్లో మా అమ్మ వాళ్ళు. అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.